ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. ఇక నాగార్జున ఇక మూడు నాలుగు వారాలు మిగిలి ఉండడంతో ఈసారి వీకెండ్లో ఫుల్ హుషారులో కనిపించేశారు. ఇక గత సీజన్లో రేవంత్కి తన బిడ్డని చూపించి ఏ విధంగా సర్ప్రైజ్ చేసి ఎమోషనల్ చేసేసారో, ఇప్పుడు అదే విధంగా పన్నెండు బిడ్డకి జన్మనిచ్చేసిన అర్జున్ అంబటి భార్య బిడ్డకి సంబంధించిన వీడియోతో అర్జున్కి కూడా అంతే హైలైట్ చేసేశారు. అయితే ఒకవైపు టికెట్ టు ఫినాలి రేస్లో తన సొంతంగా గెలుచుకోవడం, ఎటువంటి సహాయం తీసుకోకుండా అయితే టాప్ ఫైవ్కి చేరుకున్నాడని చెప్పుకోవచ్చు. ఈ భాగంగానే అర్జున్ నీకు కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను అంటే thank you sir అంటే ఆట కోసం కాదయ్యా నీ బిడ్డ కోసం అని ఒక్కసారిగా షాక్ ఇవ్వడంతో అర్జున్ కళ్ళల్లో అయితే నీళ్ళు తిరిగిపోయావనే చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించిన షూట్ కూడా మొదలు పెట్టబోతున్నారు. ఈ సర్ప్రైజ్ ఈ వీక్ ఇస్తారా వచ్చే వీక్ ఇస్తారా అనేది తెలియకపోయినా అర్జున్ అంబటికి తన బిడ్డకి సంబంధించిన ఒక ఫాదర్ డాటర్ ఎమోషన్ని మాత్రం బిగ్ బాస్ హౌస్లో చూపించబోతున్నారు. ఆ ఎమోషన్తో మరోసారి అర్జున్ అంబటి టీఆర్పీ మామూలుగా పెరగదు, తన క్రేజ్ కూడా.